అనంతపురం ఈ జిల్లా పేరు చెప్పగానే నిత్య కరువు, కుటుంబాల వలసలే గుర్తొస్తాయి. ఆ దుస్థితి మార్చుతూ ఉపాధి మార్గాలు చూపాలని తెలుగుదేశం గత ప్రభుత్వంలో ఎంతో ప్రయత్నం చేసినా మధ్యన 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వం ఆ స్ఫూర్తిని దెబ్బతీసింది. ఎన్నో పరిశ్రమల్ని వెళ్లగొట్టింది. ఇప్పుడిప్పుడే ఆ పరిస్థితులు మారుతూ వస్తున్నాయి. కరువు సీమ అనంతలో పరిశ్రమలపై కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. అందుకు ఉదాహరణే మనం చూడబోతున్న ఇండియన్ గార్మెంట్స్ కథ. జగన్ దెబ్బకు నమస్కారం పెట్టి రాష్ట్రం వదిలి వెళ్లిపోయిన ఇండస్ట్రీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన 3 నెలలకే జిల్లాకు తిరిగొచ్చింది. 5 నెలల్లోనే ఉత్పత్తిని కూడా ప్రారంభించింది. వందలాది మందికి ఉపాధి లభించింది. ఆ ప్రాంత రూపురేఖలే మారిపోతున్నాయి. వలస వెళ్లిన కుటుంబాలు సైతం సొంత గూటికి చేరుతున్నాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం చొరవతో తిరిగొచ్చి 1500 మంది మహిళలకు ఉపాధి కల్పిస్తున్న గార్మెంట్ పరిశ్రమపై నేటి ప్రత్యేక కథనం.
అత్యంత కరవు పీడిత ప్రాంతమైన ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏటా 4 లక్షల మంది వలస వెళ్తున్నారు. వలసల నివారణకు స్థానికంగానే ఉపాధి మార్గాలు చూపాల్సి ఉంటుంది, పరిశ్రమలను తీసుకురావాల్సి ఉంటుంది. కానీ వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్వాకం నోటికాడి కూడును లాగేసుకున్నట్టయింది. గత తెదేపా ప్రభుత్వం ఎన్నో ప్రయత్నాలు చేసి ఓ పరిశ్రమను తీసుకొస్తే దాని యాజమాన్యాన్ని బెదిరించి వారిని అష్టకష్టాలు పెట్టి అది వెళ్లిపోవడానికి కారణమయ్యారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే వైసీపీ పంపించేసిన పరిశ్రమను తిరిగి తీసుకొచ్చింది. 1500 మందికి ఉపాధి కల్పించింది. మడకశిర నియోజకవర్గ వాసుల జీవితాల్లో వెలుగులు నింపింది. అనంతపురం వలసల సమస్యల నివారణకు 4 దశాబ్దాలుగా నిపుణులు అనేక సిఫార్సులు చేశారు. గతంలో సీఎంగా ఉన్న చంద్రబాబు వలసల నివారణకు అనేక చర్యలు తీసుకున్నారు. రైతులకు సాగునీరు, యువతకు ఉపాధి కల్పనతోనే వలసల సమస్య పరిష్కారం లభిస్తుందని ఆ దిశగా చర్యలు చేపట్టారు. హంద్రీనీవా కాలువ పనులు వేగంగా పూర్తి చేయించారు. సాగునీరు కళ్ల చూసిన అనేక మంది వలసల నుంచి తిరిగొచ్చారు. ఉపాధి కల్పనకు కియా పరిశ్రమను కూడా తీసుకొచ్చారు. పెనుకొండ వద్ద కియా కార్ల పరిశ్రమ ఏర్పాటు కావడంతో అక్కడి ప్రజల జీవితాలే మారిపోయాయి. ఆ క్రమంలోనే 2018లో టీడీపీ హయాంలో మడకశిరలో ఇండియన్ డిజైన్స్ గార్మెంట్స్ పెట్టుబడులు పెట్టింది. పరిశ్రమ నిర్మాణం కూడా ప్రారంభించింది. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వ నిర్వాకంతో పరిశ్రమ పనులు ఆదిలోనే ఆగిపోయాయి. వైసీపీ నాయకుల బెదిరింపులతో యాజమాన్యం మూటాముల్లే సర్దుకుని వెళ్లిపోయింది. ఇప్పుడు తిరిగి వచ్చిన అదే పరిశ్రమ వేలాది మందికి ఉపాధి చూపిస్తోంది. పేదల జీవితాల్లో వెలుగులు నింపుతోంది.
19లో ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కోల్పోవడంతో వైఎస్ఆర్సీపీ రావడం, ఇక్కడ పలమనేరు తిప్పేస్వామి శాసనసభ్యుడు కావడం, ఆ యాజమాన్యాన్ని డబ్బులు డిమాండ్ చేస్తే వాళ్ళు ఎక్కడున్న నిర్మాణాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను గెలిచిన తర్వాత నేను మా తిప్పేస్వామి, శ్రీనివాసమూర్తి మెయిన్ లీడర్లు అందరూ కలిసి బెంగళూరుకి వెళ్ళి ఆ యాజమాన్యం దగ్గర దాదాపు 2-3 గంటలు కూర్చొని మాకు ఒక్క రూపాయి డబ్బు వద్దు, మేము ప్రభుత్వం నుంచి మీకు ఏ రకంగా సహాయపడగలమో సహకరించగలమో అన్ని సహాయ సహకారాలు ఇస్తాం, మా మహిళా తల్లులకి అక్క చెల్లెలకి ఉద్యోగ అవకాశాలు కల్పించండి అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వాళ్ళు వచ్చి నిర్మాణ దశలో ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి పూర్తి చేయడం జరిగింది. ఈరోజు దాదాపు 1500 మందికి ట్రైనింగ్ ఇస్తున్నారు. అక్కడ దాదాపు 3500 మందికి మహిళలకు ఉద్యోగ అవకాశాలు, జెంట్స్కి ఒక దాదాపు ఒక 1000 ఉద్యోగాలు ఇచ్చే అవకాశం అక్కడ ఉంది. త్వరలో ట్రైనింగ్ పూర్తి అవుతానే ఖచ్చితంగా భారీగా గ్రాండ్గా ఓపెన్ చేసి 3500 మంది మహిళలకి ఉద్యోగ అవకాశాలు అక్కడ కల్పించబోతా ఉన్నాం.
ఇండియన్ డిజైన్స్ గార్మెంట్స్ పరిశ్రమ వివరాలు పరిశీలిస్తే దీనిని 2018లో నాటి ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి బెంగళూరు నుంచి మడకశిరకు తీసుకొచ్చారు. పరిశ్రమ ఏర్పాటుకు తన సొంత భూమినే తక్కువ ధరకు విక్రయించి కంపెనీ నిర్మాణ పనులు ప్రారంభించారు. అంతవరకు బాగానే ఉంది. కానీ 2019 వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కంపెనీ స్థితిగతులు పూర్తిగా మారిపోయాయి. మడకశిర ఎమ్మెల్యేగా గెలిచిన పలమనేరు తిప్పేస్వామి యాజమాన్యాన్ని బెదిరించారనే ఆరోపణలు వచ్చాయి. వైసీపీ ఎమ్మెల్యే దాష్టీకంతో ఇండియన్ డిజైన్స్ సంస్థ నిర్మాణం ఉన్నపళంగా ఆపేసి వెనక్కి వెళ్లిపోయింది. ఆ 5 ఏళ్లు మళ్లీ తమ భూమి వైపు తిరిగి చూడలేదు. అలాంటి స్థితిలో ఉన్న పరిశ్రమను తిరిగి తీసుకురావడంలో కూటమి ప్రభుత్వం సఫలీకృతమైంది. చంద్రబాబు సర్కారు పరిశ్రమ ఎండీ సాద్ సల్మాన్ కు అండగా నిలిచింది. ఫలితంగానే తిరిగి పరిశ్రమను నెలకొల్పినట్టు సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు.
మా మడకశిరలో ఒక ఫ్యాక్టరీ ఓపెన్ చేయండి అనేసి మా మేనేజ్మెంట్కి అడిగినారు. సో మేనేజ్మెంట్ డిసిషన్ తీసుకోలేదు అప్పుడు. సో ఆమె ఇంకా ఓకే, ఆడ కూడా ఎంప్లాయ్మెంట్ స్టార్ట్ చేస్తాము, literate persons are there, we'll develop that ఆ ఏరియాలో అనేసి యోచన చేసేసి ఓకే ఓపెన్ చేస్తాము అనేసి డిసిషన్ తీసుకున్నారు. తీసుకునేటప్పుడు మేము వచ్చాము. ఈడ వచ్చేసి చూస్తే అంతా ఫారెస్ట్ ఏరియా. ఈ ఫ్యాక్టరీ ఓపెన్ అయితే ఏమన్నా పోతుందా, జరుగుతుందా, నడుస్తుందా అనేసి మాకు డౌట్ ఉందండి. అంటే మేము it has taken time, మేము టైం తీసుకుంటాం దీనికి ఎట్లా చేయాలో ఏం చేయాలో అనేసి. సో వన్ డే మా బాస్ పిలిచేసి ఎండి గారు జావీద్ సార్, జావీద్ హారూన్ వాళ్ళు పిలిచేసి చెప్పారు, ఆడ ఫ్యాక్టరీ ఓపెన్ అవుతా అంటే మీరు పోయి సాడ డెవలప్ చేయాలా, ఆడ ఉండే వాళ్ళకి పని వల్ల అట్లా చెప్పేసి చెప్పారు. ఓకే మేము వచ్చాము, చూసాము, ఈడ చూసేసి ఓకే డెవలప్ చేస్తాము అనేసి. Then వీళ్ళు మా ఎమ్మెల్యే గారు వచ్చారు, రాజు సార్ వచ్చేసి, తిప్పేస్వామి గారు వచ్చారు, వచ్చేసి మీటింగ్స్ చేశారు. మీరు ఓపెన్ చేయండి, మీకేం కావాలో అంతా చేసేస్తాము అనేసి చాలా హెల్ప్ చేశారు.
కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక సరిగ్గా 3 నెలలకే మడకశిరలో వెనక్కి వెళ్లిన దుస్తుల తయారీ పరిశ్రమ తిరిగొచ్చింది. స్థానిక ఎమ్మెల్యే ఎంఎస్ రాజుతో పాటు ప్రభుత్వం అండగా నిలవడంతో పరిశ్రమ నిర్మాణానికి విద్యుత్ సహా మౌలిక సదుపాయాల కల్పనకు త్వరితగతిన అనుమతులు లభించాయి. 5 నెలల్లోనే పరిశ్రమ నిర్మాణం పూర్తయి జనవరి నుంచి తొలిదశ ఉత్పత్తి ప్రారంభమైంది. 1500 మంది మహిళలకు ఉపాధి కల్పించేందుకు సంస్థ ఎండీ సాద్ సల్మాన్ హామీ ఇచ్చారు. ఈ క్రమంలో మడకశిరలో మెగా జాబ్ మేళా నిర్వహించగా వలస వెళ్లిన వారు సైతం హాజరయ్యారు. జాబ్ మేళాకు వచ్చిన వారిలో 500 మందిని ఎంపిక చేసిన ఇండియన్ డిజైన్స్ సంస్థ 250 మందికి మరుసటి రోజు నుంచే టైలరింగ్ శిక్షణ ఇచ్చింది. నైపుణ్య శిక్షణానంతరం ఉద్యోగులుగా నియమించుకుని గార్మెంట్ ఉత్పత్తి ప్రారంభించింది. తొలి దశలో 550 మంది మహిళలు దుస్తుల తయారీలో భాగస్వాములయ్యారు. సొంత ఊరిలో గార్మెంట్ పరిశ్రమ రాకతో జీవితాలే మారిపోయాయని మహిళా ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ అనుభూతిని ఇలా పంచుకుంటున్నారు.
ఇంతకు ముందు అయితే మడకశిరలో అసలు కంపెనీ అనేది ఉండేది కాదు సార్. ఎక్కువ ఏమన్నా పని కావాలంటే బెంగళూరుకి వెళ్ళి అక్కడ ఇక్కడ పని చేసేవాళ్ళము. నేను ఇప్పుడు మడకశిరలో ఉన్నాను సార్. ఇక్కడ కంపెనీ ఓపెన్ అయ్యి మాకందరికీ ఒక లైఫ్ ఇచ్చినందుకు ఎంఎస్ రాజు సార్కి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సార్. ఇక్కడ మాకు పని రాకున్నా చెప్పి చేపిస్తారు సార్. మా సార్ వాళ్ళకి అందరికీ.
అంటే మా మడకశిర మండలంలో వచ్చేసి ఏ సంస్థలు లేవు, గార్మెంట్స్ కానీ ప్రజలకి ముందుకు వెళ్ళడానికి ఏ ఆపర్చునిటీస్ లేవు. సో ఇది గార్మెంట్స్ ఫీల్డ్ పెట్టి చాలా మందికి ఉద్యోగాలు ఇచ్చినారు.
ముందైతే నేను నా కుటుంబంలో చాలా ఇబ్బంది పడింది సార్. ఇప్పుడైతే ఈ కంపెనీ ఉండేదానికి నాకు చాలా నా కుటుంబంతో చాలా సంతోషంగా ఉన్నాను. మాకు మా పిల్లలు చదువుకునేదానికి బాగా ఇదైంది సార్. నాకు ఈ కంపెనీ తరపున మా ఊర్లో కంపెనీ అవుతుంది అని మేము అసలు ఎక్స్పెక్టే చేసింది లేదు. ఇప్పుడు అయిండేదానికి చాలా సంతోషంగా ఉంది సార్ మాకైతే.
ఇక్కడ మేము మా ఊర్లో వాన పడితే మాత్రమే పనులు చిక్కుతాయి అక్కడ. అందుకనే ఇది ఫ్యాక్టరీలో వచ్చినాము. మాకు చదువులేని వాళ్ళకి పని ఇస్తారని కూడా అనుకోలేదు. అయినా వాళ్ళు సార్లు ఇచ్చినారు. పని చేసుకుంటూ అన్ని పనులు నేర్చుకున్నాము ఇక్కడ. టైలరు, హెల్పరు అన్ని పనులు చేసుకుంటూ వాళ్ళు పనులు ఇచ్చినారు. 9,000 శాలరీ ఇస్తున్నారు. మేము మా కుటుంబం అయితే చాలా ఇబ్బందిగా పడేది. ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా బాగుంది సార్.
మడకశిరలో ఏర్పాటైన గార్మెంట్ పరిశ్రమ మహిళల జీవితాల్లో ఎన్నో మార్పులు తీసుకుని వచ్చింది. వర్షం కురిస్తే కూలీ, లేకపోతే ఖాళీ ఉండే వీరి జీవితాలను పూర్తిగా మార్చేసింది. ఇప్పటికే 200కు పైగా కుటుంబాలు వలసల నుంచి తిరిగొచ్చి గార్మెంట్ పరిశ్రమలో ఉద్యోగులయ్యారు. గార్మెంట్ పరిశ్రమలో పనిచేస్తున్న మహిళలకు 10,000 రూపాయల నుంచి 28,000 వరకు చెల్లిస్తున్నారు. ఫలితంగానే పరిశ్రమలో ఏ మహిళలను పలకరించినా కూటమి ప్రభుత్వం వచ్చి తమ జీవితాలను మార్చేసిందని చెబుతున్నారు.
మేము ముందుగా పొలంలో పనిచేస్తాము. వానలు పడితేనే మాకు ఉపాధి, లేకపోతే లేదు సార్. ఇప్పుడు ఫ్యాక్టరీ నుంచి మాకు ధైర్యం వచ్చింది సార్, చేసుకొని తింటామని. ఇక్కడ ట్రైనింగ్ వచ్చినాను, ట్రైనింగ్ తీసుకొని బాగా పని చేసుకుంటున్నాను. షర్టు ప్యాంటు అన్నీ కుట్టేదాన్ని నేర్పించినారు సార్. ఇక్కడ బాగుంది సార్ మాకు. మా ఆయన పొలంలో పనిచేస్తూ ఉంటాడు, నేను ఇక్కడ. ముందుగా మాకు పిల్లలు చదివించుకోనికి కూడా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు మాకు బాగా అనుకూలంగా ఉంది సార్. నెల నెల శాలరీ వస్తుంది, దేనికి ఇబ్బంది లేకుండా బాగుంది సార్. ఇప్పుడు మాకు ఈ ఫ్యాక్టరీ నుంచి మాకు బాగా ఉపాధి ఉంది సార్ మాకు.
నేనైతే ఇక్కడ వచ్చి వర్క్ చేస్తాను అనుకోలేదు. మేము ఉండింది బెంగళూరులో అక్కడే స్టే చేసింటిమి. ఈ కంపెనీ స్టార్ట్ అయిన వెంటనే ఇక్కడ వచ్చేసినాం సార్ మేము. మాకు ఈ కంపెనీ ఓపెన్ అయిన దానికి చాలా గుడ్, బాగుంది. పిల్లల్ని చూసుకొని మళ్ళీ హస్బెండ్ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నాం. మా అత్త మామని చూసుకొని గుడ్ సార్, బాగుంది. శాలరీ కూడా కరెక్ట్ టైంకి ఇస్తారు, అంతా బాగుంది సార్. వర్క్ కూడా నేను ఎప్పుడు చేసింది లేదు, రూమ్లోనే ఉంటాను అక్కడ బెంగళూరులో. ఇక్కడ మాత్రం వచ్చి ఇక్కడ వర్క్ చేస్తాను సార్. సార్ వాళ్ళు బాగా సపోర్ట్ చేసినారు సార్ నాకు. ఇక్కడ వర్క్ అంతా చూపించి ఇలా చేయాలి ఇలా చేయాలి అని బాగా సపోర్ట్ చేసినారు సార్ వాళ్ళు.
ఈ కంపెనీ వల్ల ఎంతోమందికి చాలా మేలు. చుట్టుపక్కల ఎక్కడ కూలీ మాత్రమే వెళ్తారు. ఎక్కడ అంటే కూలీ అంటే 2-3 డేస్ దొరుకుతుంది కూలీ, మళ్ళీ దొరకదు. వర్షాలు లేవు ఇప్పుడు, పంటలు సరిగ్గా పండట్లేదు. అందువల్ల చాలా మంది వలసలు వెళ్ళిపోతున్నారు బెంగళూరుకి. ఇక్కడ లోకల్లోనే ఉండి చేసుకోవాలనే వాళ్ళకి ఏం దొరకడం లేదు ఉపాధి.
ఈ కంపెనీ పెట్టడం వల్ల చాలా మంచి జరిగింది.
ఇండియన్ డిజైన్స్ గార్మెంట్ పరిశ్రమ అంతర్జాతీయ ప్రమాణాలతో దుస్తులను తయారు చేస్తోంది. సంస్థ యాజమాన్యానికి భారత్తో పాటు బంగ్లాదేశ్లో 17 చోట్ల గార్మెంట్ భారీ పరిశ్రమలు ఉన్నాయి. ఇండియన్ డిజైన్స్ గ్రూప్ సంస్థల్లో వేలాది మంది మహిళలు, యువత ఉద్యోగం పొంది వారి చేతుల మీదుగా తయారైన దుస్తులు ప్రపంచ దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. మడకశిర గార్మెంట్ పరిశ్రమలో పనిచేస్తున్న మహిళా కార్మికులకు అంతర్జాతీయ ప్రమాణాలతో సౌకర్యాలు కల్పించారు. మహిళలు తమ చిన్నారులతో విధులకు వస్తే వారి సంరక్షణ బాధ్యత యాజమాన్యం తీసుకుంటుంది. కొంతమంది మహిళా ఉద్యోగులతో పరిశ్రమ ఆవరణలోని పిల్లల సంరక్షణ చూస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు తల్లి పరిశ్రమలో నిశ్చింతగా పనిచేసుకునేలా వారి పిల్లలకు పాలు, పౌష్టికాహారం అందిస్తున్నారు. పరిశ్రమలో పనిచేసే ఉద్యోగులకు వైద్య డిస్పెన్సరీ ఏర్పాటు చేసి వైద్యుడితో పాటు నర్సును నియమించారు. అత్యవసర వైద్యం అవసరమైతే అంబులెన్స్ సౌకర్యం ఏర్పాటు చేశారు.
అక్షర జ్ఞానం లేని వందలాది మంది మహిళలను హక్కున చేర్చుకొని ఈ గార్మెంట్ పరిశ్రమలో శిక్షణ ఇచ్చి వాళ్లకు ఉద్యోగాలు ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన 7 నెలల కాలంలోనే ఈ పరిశ్రమలో సుమారుగా 550 మంది వరకు ఉద్యోగాలు ఇవ్వగా మరో 1000 మంది మహిళలకు శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వడానికి ఈ సంస్థ సిద్ధమైంది.